హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి మీకు చూపిస్తున్నాను కదా చామంతి పూలండి. ఇవైతే అసలు ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు కదా చేమంతి పూలు. ఇక ఇక్కడ మీకు చూపించేది అసలు బొకేలాగా పెరిగిపోయింది ఈ ప్లాంట్ అయితే. ఇక నేను ఇది కొమ్మల ద్వారా నాటుకున్నాను ఈ మొక్కల్ని. ఇక నాటినప్పుడు కూడా నేను వీడియో కూడా షేర్ చేశాను, అది కూడా ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. ఎందుకంటే నేను ఎంత చిన్న పాట్లో ఎలా నాటుకున్నాను, ఎంత కొమ్మను నాటాను అని చాలా డీటెయిల్గా ఒక వీడియో అయితే అప్పుడే షేర్ చేశాను. ఇక ఇక్కడ చూడండి, సేమ్ మళ్ళీ నేను చేంజ్ చేయలేదు, అదే పాట్లో ఉంది. కానీ ఎంత గుత్తులు గుత్తులుగా అసలు సైజ్ కూడా చూడండి, మంచిగా అసలు భూమిలో పెడతాం కదా అంత బాగా వచ్చాయి. మరి చాలా చిన్న చిన్న కంటైనర్స్లో మనం చామంతులను అయితే ఈజీగా పెంచుకోవచ్చు. ఇక మీకు ఇక్కడ చూపిస్తాను, అసలు పెస్ట్ కూడా లేదండి, ఇంకా అందులోనూ ఆకులు కూడా లేవు, ఒకసారి గమనించండి. మరి ఆకులు లేకుండా మొత్తం కూడా ఫ్లవర్సే ఉన్నాయి. ఇక మరి ఈ ఫ్లవర్స్ కట్ చేస్తేనే ఇంకా మిగతా మొగ్గలు కూడా చక్కగా విచ్చుకుంటాయి. మీకు చూపించాను కదా కంటైనర్, అసలు ఎంత చిన్న, చాలా చిన్న కంటైనర్ ఇది. మరి ఇంత బాగా పెంచాలి అని అంటే వీటికి తగిన శ్రద్ధ తీసుకుంటేనే కదా పెరుగుతాయి. మరి నా ఛానల్ ఎప్పుడు చూసే వాళ్ళకైతే నేను అన్ని ప్లాంట్స్కి కూడా ఎట్లాంటి ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాను, ఏ రకంగా కేర్ తీసుకుంటూ ఉంటాను. మరి ఇంత చిన్న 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 పాట్లో కూడా ఇంత బాగా పూయించాలంటే మనం ఎక్కడికో వెళ్ళి ఏదో కొనాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లో వాటితోటే ఇంత అందమైన మంచి చక్కటి పూలనైతే మనం ఇట్లా గుబురుగా పెంచుకొని పూయించుకోవచ్చు. ఇక చామంతులు ఇదంతా సీజన్ అయితే చామంతులు కదా, ఇప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయంటే ఇక ఇవైతే సీజన్ ఎండింగ్ వరకు కూడా చక్కగా పూస్తూనే ఉంటాయి. కాకపోతే ఇవన్నీ కూడా మనం కట్ చేసుకుంటూ ఉండాలి, పెద్దగా పూచినవన్నీ కూడా. ఇంకా ఇక్కడ మొగ్గలు చూడండి అసలు ఎంత బాగుందో ఈ కలర్ అయితే. ఇంకా ఈ చామంతి కూడా డబల్ షేడ్ ఉంది, మీరు ఒకసారి చక్కగా గమనించండి. మొగ్గలు వచ్చేసి ఇంత మంచి రెడ్ కలర్లో ఉన్నాయి. ఇక విచ్చుకుంటూ ఉంటే ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కలాగా ఉన్నాయి. ఇక చివరికి వచ్చే వరకు అయితే ఇంత బాగా వచ్చేసాయి కలరు, అంటే మంచి చామంతి ఎల్లో కలర్లోకి వచ్చేసాయి. డబల్ షేడ్ నుండి ఎల్లోలోకి షిఫ్ట్ అయిపోయాయి. ఇక మరి ఈ ప్లాంట్స్ అన్నీ కూడా ఇక్కడ నుంచి తీసుకున్నానండి నేను. ఇది వచ్చేసి మదర్ ప్లాంట్, ఇది కూడా వంక మొక్కలో ఉంది. ఇందులో ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదా వంకాయ మొక్కలు, వంకాయలు ఎక్కువగా హార్వెస్ట్ చేస్తూ ఉంటాను కదా. అయితే ఇందులో కూడా ఇవి రెండు కాంపిటీషన్గా పెరుగుతున్నాయి. ఎందుకంటే మనకు ఒక్క ప్లాంట్ ఒక చాలా చిన్న చిన్న కుండీలు కదా, దాంట్లో ఒక్కదాన్ని మనం మెయింటైన్ చేసి దానికి పళ్ళు కానీ పూలు కానీ కాయలు తెంపించడమే కష్టం అంటే ఇంకా ఒక్కొక్క దాంట్లో మరి రెండు రెండు ప్లాంట్స్ కూడా ఎక్కడా తగ్గకుండా ఇట్లా ఊహించాలంటే నాకు గ్రేటే అనిపిస్తుంది. ఇక ఇక్కడ చూడండి, నేను పుల్ల మజ్జిగ, ఇంగువ ఇవన్నీ ఎప్పుడు స్ప్రే చేస్తూ ఉంటానని చెప్తా కదా, ఈ ఆకుల మీద ఉన్న వైట్ మచ్చలు అన్నీ కూడా అవే. ఇంకా ఈ చామంతులు చూస్తున్నారు కదా, ఇవైతే చాలా ఒక్క మొక్కుంటే ఇట్లా పిలకలన్నీ వచ్చేస్తూ ఉంటాయి. కాకపోతే ఆకులన్నీ ఎప్పటికప్పుడు కట్ చేయాలి. ఇంకా ఈ కిందున్న ప్లాంట్కి కూడా కట్ చేయాలి. నేను కొద్ది రోజుల నుంచి ఇక్కడ ఆకులైతే తీయలేదు, మళ్ళీ ఇప్పుడు అవన్నీ ఆకులైతే తీసేస్తాను. ఇక ఈ ప్లాంట్ కూడా చూస్తున్నారు కదా, చక్కగా మొత్తం చెట్టు నిండుగా మొగ్గలేసుకుంది. ఇట్లా చూస్తుంటే అయితే భలే హ్యాపీగా అనిపిస్తుంది.
ఇక మరి వీటికి సాయిల్ మిక్స్ వచ్చేసి అయితే నార్మల్ సాయిల్ మిక్సే, మరి మనం పెద్ద పెద్దగా ఏమీ చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా మట్టి, ఏదైనా ఒక కంపోస్టు, కొద్దిగా వేప పొడి అట్లా కలుపుకుంటే సరిపోతుంది. ఇక ఇక్కడ చూడండి, ఇది కూడా ఇంకొక మొక్క. ఇవన్నీ కూడా నేను కొమ్మల ద్వారా నాటుకున్నవే, ఒకేసారి నాటుకున్నాను ఇవన్నీ కూడా. కాకపోతే నేను ఇప్పుడు మీకు చూపించాను కదా బొకేలాగా ఉందని, ఇది దాని నుంచి నాటిన కొమ్మ, అందుకే ఇది కాస్త లేటుగా మొగ్గలేస్తుంది. ఇక ఆకులు చూస్తున్నారు కదా, ఇట్లా ఎప్పటికప్పుడు కూడా ఆకులన్నీ తీసేస్తూ ఉండాలి. ఇక నేను దీంట్లో 1-2 కొమ్మలు నాటేశాను, కానీ చాలా పిలకలైతే వచ్చేసాయి. ఇక దీంట్లో నుంచి నేను ఒక ముగ్గురికి కూడా షేర్ చేశాను. ఎందుకంటే మనం కూడా ఎక్కువ మొక్కలున్నా ఏం చేసుకుంటాం చెప్పండి, ప్రతి దాంట్లో అన్నింటిలో అంటే ఈ టెర్రస్ గార్డెన్లో అయితే అన్నీ మొత్తం అవే నింపి పెట్టేసుకోలేం కదా, ఒక 2-3 కంటైనర్స్లో ఉంటే సరిపోతుంది అనిపిస్తుంది. ఇక నాకు ఈ చామంతులు చూస్తేనైతే ఇంకా సంతోషంతో పాటు అందరికీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా చిన్ననాటి జ్ఞాపకాలు ఉంటాయి కదా. నాకైతే ఈ చామంతులు చూస్తే మా పెరటి తోట అట్లాగే మా నాన్నగారు కూడా గుర్తొస్తున్నారు. ఇక సంతోషంగా, చాలా సంతోషంగా అనిపిస్తుంది. అట్లాగే ఒక్కొక్కసారి బాధగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే చిన్ననాటి జ్ఞాపకాలు ఇంకా వాటిని అయితే అసలు మనం ఎప్పటికీ మర్చిపోలేము. మాకెందుకంటే కనకాంబరాలు, చామంతులు భూమిలో ఉండేటివి కాబట్టి చాలా పెద్ద సైజులో అండి వైట్ చామంతులు, ఎల్లో చామంతులు చాలా బాగా వచ్చేవి. కాకపోతే చాలామంది చెప్తూ ఉంటారు మా అమ్మ ద్వారా నేను నేర్చుకున్నాను చెట్లు పెంచడము అని. కానీ నాకైతే ఈ మొక్కలన్నీ చూస్తున్నప్పుడు మా నాన్నగారే గుర్తొస్తారు. ఎందుకంటే ఆయనైతే మంచిగా పెంచేవారు ప్రతి ప్లాంట్ని కూడా. మాకు చాలా మొక్కలు ఉండేవండి పెరట్లో, అసలు ఒక్కటి అని కాదు, కొబ్బరి, జామ, సారీ అండి, అంటే చెట్టుకి కొబ్బరి బొండాలు ఉండేవి. అట్లాగే జామ చెట్లు కూడా 4-5 రకాల వెరైటీలు, మల్లె మొగ్గలు, కనకాంబరాలు, చామంతులు, ఇట్లా చాలా రకాలు, అరటి చెట్లు కానివ్వండి, చాలా పెద్ద ప్లేస్లో ఎన్నో రకరకాల మొక్కలు ఉండేవి. ఇంకా భూమిలో కాబట్టి వాటికి మంచిగా ఎప్పుడు కూడా అన్నీ పూలు పళ్ళు కాస్తూ ఉండేవి. అట్లా మా నాన్నగారు కూడా మంచిగా శ్రద్ధగా పెంచేవాళ్ళు. ఇక అవన్నీ కూడా నేను గుర్తు, ఇంకా ముఖ్యంగా ఈ చామంతులు కనకాంబరాలు చూసినప్పుడైతే ఇంకా నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా తలుచుకుంటూ ఒకసారి సంతోషపడుతూ ఒకసారి బాధపడుతూ ఉంటాను. ఇక విషయానికి వస్తే మరి ఈ చామంతులు అయితే మనం ఇందాక సాయిల్ మిక్స్ చెప్పాను కదా, ఇక మనం ఎప్పుడు కూడా మట్టి మంచిగా తడారిపోకుండా కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. చిన్న మొక్కలు వేసుకుంటే కనుక అవి పెద్దగా అయ్యే వరకు కొద్దిగా నీడలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇక చెమ్మ ఏదైనా లేకపోతే మనం కొబ్బరి పొట్టు కానీ ఏదైనా పీచు కానీ కప్పి ఉంచేస్తే మొక్కలకి కాస్త చెమ్మగా ఉంటుంది కాబట్టి అవి డల్ అవ్వకుండా ఉంటాయి. ఇక మరి కంపోస్ట్లు, ఫెర్టిలైజర్స్ అంటే నేను ఎప్పుడు ఇచ్చేదైతే చూపిస్తూనే ఉంటాను కదా. కాకపోతే నేను వీటికి ఒకసారి సాయిల్ మిక్స్ చేసి పెట్టేశాను అని అంటే ఇప్పటి వరకు కూడా ఎట్లాంటి కంపోస్ట్ ఇవ్వలేదు. ఇక నేను ఇచ్చే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ మీరు ఎప్పుడు చూస్తూనే ఉంటారు కదా, అట్లా మార్చి మార్చి రకరకాల లిక్విడ్ ఫెర్టిలైజర్స్ మాత్రమే ఇచ్చాను ఈ ప్లాంట్కి. కాకపోతే ఆకులు మాత్రం ఎప్పటికప్పుడు తీసేసాని మనం కొనాలు గిల్లేస్తూ ఉండాలి. అట్లా టిప్స్ తీసేస్తూ ఉంటే మంచిగా మొక్క గుబురుగా అయిపోతుంది. కానీ ఇంతవరకు కూడా మరి నాకు పేనుబంక అట్లా వస్తూ ఉంటుంది కదా, ఏది కూడా పెస్ట్ అటాక్ అయితే అవ్వలేదు. ఇక ఈ ప్లాంట్ కూడా మంచిగా హెల్దీగా ఉంది. అంతేకాకుండా వీటికి ఎండ మాత్రం చాలా అవసరము. ఎంత మొత్తం దినం అంతా ఎండలో ఉన్నా కూడా, అంత ఎండ పడే ప్లేస్లో ఉన్నా కూడా పర్వాలేదు, మంచిగా ఉంటుంది. కాకపోతే మనకి ఎండ పడలేదు అనుకోండి, అప్పుడు పెస్ట్ అటాక్ అవుతుంది, ఇంకా పువ్వులు కూడా సరిగా విచ్చుకోవు. ఇలా మనం కొమ్మ ద్వారా నాటుకుంటేనే ఇట్లా మంచి చక్కగా పూలు వస్తాయి. కానీ ఇంతకుముందు నేను చాలాసార్లు నర్సరీలో తీసుకొచ్చాను, ఎక్కడైనా సేల్ చేస్తుంటే అవైతే ఒక్కటి కూడా బ్రతకలేదు. ఇంకా వాటికి చాలా కేర్ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు మంచి చిన్న మొక్కలకే గుబురుగా మంచిగా పువ్వులు తెప్పించి ఏదో ఒకటి కెమికల్స్ అట్లా స్ప్రే చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మంచిగా ఉంటాయి. ఇక మరి నేను నర్సరీ నుంచి తెచ్చినవి అయితే చాలా వరకు నాకైతే బ్రతకనే లేవు అసలు. నాకు ఈ కొమ్మలు ఒక ఆంటీ ఇచ్చారు, ఒక్క చెట్టు ద్వారా నేనైతే ఇన్ని గానం చేసుకొని అట్లాగే నేను కూడా ఇంకో నలుగురికి ఇవ్వగలుగుతున్నాను. అందుకోసం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక వీటికి పువ్వులు పూయడానికైతే అప్పుడప్పుడు ఏదైనా 15 డేస్కి ఒకసారి అట్లా ఆవ పొడి ఒక 1 స్పూన్ ఇవ్వడము, లేదంటే ఎప్పుడైనా కాఫీ పౌడర్ కానీ బీట్రూట్ జ్యూసు ఇట్లాంటివి నేను ఒకటని కాదు చాలా రకాలు ఇస్తూ ఉంటాను కదా, వాటి వల్లనే పూలైతే ఇంత చక్కగా పూస్తున్నాయి. ప్రతి ఫ్లవర్ కూడా అండి నా గార్డెన్లో మీరు చూస్తూ ఉంటారు కదా, మందారాలు కానివ్వండి, ఇంకా ఏ ఫ్లవర్స్ అయినా ఇంకా వాటి సీక్రెట్ అంతా కూడా లిక్విడ్ ఫెర్టిలైజర్స్, కిచెన్ వేస్ట్ అంతే, పచ్చి కిచెన్ వేస్ట్. వీటి వల్లనే ఈ మొక్కలన్నీ కూడా చక్కగా ఇంత బాగా అసలు బొకేలాగా ఉంది నేను ఇట్లా పట్టుకొని చూస్తుంటే. మరి ఈ ఫ్లవర్స్ ఇదంతా కూడా మీకు నచ్చదా? నచ్చితే కనుక తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక లైక్ చేసినప్పుడు హైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అట్లా హైప్ ఇచ్చారనుకోండి ఇంకా ఇంకొకరిద్దరు మీ వల్ల చూసే ఛాన్స్ ఉంటుంది. ఇక వాళ్ళు కూడా మొక్కలు పెంచుకునే ఇంట్రెస్ట్ ఉందనుకోండి, మరి ఈ మొక్కల్ని ఎట్లా పెంచుతున్నారు ఏంటి అని కనుక్కొని వాళ్ళు కూడా పెంచుకుంటారు కాబట్టి అందు గురించి అని హైప్ చేయమని చెప్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇక ఇప్పుడైతే ఈ ఫ్లవర్స్ ఏమీ నేను తెంపడం లేదండి, అప్పుడు తెంపినప్పుడైతే మళ్ళీ చూపిస్తాను. Thank you for watching.